అయిపోయిన పాత పాదులు తీసేసి ఆ కంటైనర్స్లో ఉండే మట్టిని పొద్దున్న టైంలో పోసానండి. ఇక్కడ సాయంత్రం దాకా ఆరిందనమాట. ఒకసారి మొత్తం కలిపాము. ఇప్పుడు ఈ పాత మట్టిని మనం ఎలా రీయూజ్ చేసుకోవాలి అంటే, అంటే ఒకసారి మనం పంట వేసిన తర్వాత, పంట అయిపోయిన తర్వాత ఆ మట్టిని మళ్ళీ మనం పడేయటమేనా, ఇంకా అది ఉపయోగపడదా అని కామెంట్స్లో అడుగుతున్నారు. మట్టి ఉపయోగపడకపోవటం అనేది ఉండదండి, ఎన్నిసార్లు అయినా మనం రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. అయితే ఈ పాత మట్టిలో ఎరువులు వేసి మళ్ళీ మనం దీన్ని సారవంతం చేసుకోవాలన్నమాట. ఒకసారి చూడండి, ఇదిగోండి బాగా మాగిన పశువుల ఎరువు. ఈ మూట పటాన వేసేసి కలుపుదాము, ఎక్కువ మొత్తంలో ఉంది కాబట్టి. ఇది బాగా మాగిన పశువుల ఎరువండి. ఈ ప్లేస్లో మనం వర్మీ కంపోస్ట్ యూజ్ చేసుకోవచ్చు, లేదా కిచెన్ వేస్ట్ అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అయితే ఈ పాత మట్టిలో ఏమైనా కొంచెం ఫంగస్లు అలాంటివి ఏమైనా ఉన్నాయి అనిపిస్తే కొంచెం వేపిండి అయినా కలుపుకోవచ్చు అనమాట. ఇలా మనం పాత మట్టిలో ఎరువులు అవి వేసి కలిపి ఎన్నిసార్లు అయినా కూడా కొత్త మొక్కలు అలా పెట్టుకోవచ్చండి.